ఇక సోషలిస్టు సెక్యులర్ పదాలను తొలగించే యోచన కేంద్రానికి లేదు. అవి రాజ్యాంగంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఇప్పటికే స్పష్టతనిచ్చింది. బయట జరిగే చర్చలకు ప్రభుత్వానికి సంబంధం లేదు. కేంద్ర న్యాయమంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఎస్పీ ఎంపీ ప్రశ్నకు లిఖితపూర్వక జవాబు. చూడుర్రి, మేము వకీల్ సాబులమని టీవీల ముందు మొత్తుకునేటువంటి కొంతమంది లీడర్లకు తువ్వాల చెప్పు పెట్టి కొట్టినంత పని చేసింది BJP పార్టీ. ఆ పార్టీ లీడర్లు ఇప్పటికైనా కనిపించాలి. సోషలిస్టు సెక్యులర్ పదాలు, ఈ సోషలిస్టు సెక్యులర్ అనేటువంటి పదాలు లేకపోతే రాజ్యాంగం నుంచి తీసేస్తే మన దేశం సెక్యులర్ దేశమే కదా. లేకపోతే ఎప్పటికీ మతాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు సృష్టించాలనుకునేటువంటి BJP పార్టీ లీడర్లకు ఇదొక తువ్వాల చెప్పు పెట్టి కొట్టినంత జవాబు చెప్పిండు. మీ పార్టీ ఎంపీనే, మీ పార్టీ మంత్రినే చెప్పిండు. ఏంది, ఒకవేళ సెక్యులరు సోషలిస్టు పదాలను తీసేస్తే మతాలతోటి అల్లకల్లోలం సృష్టించబడి గొడవలు జరుగుతాయి ఈ దేశం లోపల. సోషలిస్ట్ అనే పదాన్ని తీసేస్తే మన దేశం ఇంకొక సూడాన్ దేశంగా మారుతుంది. మీరు నిజంగానే అట్లా తీసేసే ప్రయత్నం అధికారంలో ఉన్న BJP పార్టీ చేయదు. కానీ ఆ BJP పార్టీ లీడర్లు టీవీలలో మొత్తుకుంటారు. నిజంగా ఇట్లా మొత్తుకునేటోళ్ళు ఏం చేయాలంటే వేరే సొంతంగా వేరే పార్టీల కన్నా పోవాలి, లేదంటే సోషలిస్టు సెక్యులర్ పదాలను వాడకుండా ఒక కొత్త పార్టీ అయినా పెట్టుకోవాలి. అది చేత కాదు. కాబట్టి ఇట్లా మొత్తుకుంటూ బంద్ చేయరు. మేము అధికారంలో ఉన్నప్పుడే కులగణన చేయాల్సింది, అవకాశాల్లో న్యాయమైన వాటా ఇవ్వాల్సింది, రెట్టింపు వేగంతో పనిచేసి ఆ తప్పు దిద్దుకుంటాం. Telangana కులగణన దేశ రాజకీయాల్లో కుదుపు, విద్యా ఉద్యోగం రాజకీయాల్లో దీంతో పెను మార్పు. రిజర్వేషన్లలో 50% అడ్డుగోడను కూల్చేశారు. ప్రైవేటు విద్యలోనూ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు కోట. మోదీదంతా ప్రదర్శనే, ఆయనలో సరికేం లేదు. మీడియా ఆయన ఇమేజ్ని అతిగా పెంచేసింది. Congress భాగీదారీ న్యాయ సమ్మేళనంలో రాహుల్ గాంధీ. చూడండి ఎంత గొప్ప మాట మాట్లాడిండు. దేశంలో ఏ నాయకుడు కూడా, ఓ పార్టీ నాయకుడు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వలేరు. మేము తప్పు చేసినాం, మేము అధికారంలో ఉన్న 10 ఏళ్లలోనే కులగణన చేయాల్సింది అని చెప్పి ఒప్పుకునే దమ్మున్న నాయకుడు ఈ దేశంలో ఇంకెవరన్నా ఉన్నారా? ఇంకెవరు లేరు. ఇలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, కులగణన చేస్తూ మేము జనగణన చేస్తామని చెప్పి చెప్పిన దానికి అనుగుణంగానే Telangana లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీల పట్ల చిత్తశుద్ధితోటి ఉన్నది Congress పార్టీ అని నిరూపించడానికి Telangana రోల్ మోడల్గా నిలిచింది ఈ దేశంలో అని చెప్పుకొచ్చిండు. ఎంతసేపు రాహుల్ గాంధీ ఏడ దొరుకుతాడా ట్రోల్ చేద్దాం అని చెప్పి BJP పార్టీ చూస్తూ ఉంటుంది. ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పుర్రి BJP లీడర్లు. మేము చేసిన తప్పును వేగంగా, అత్యంత వేగంగా సరిదిద్దుకుంటామని చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు రాహుల్ గాంధీ. అట్లా చెప్పే దమ్మున్నదా? ఏనాడైనా ప్రెస్ మీట్లు పెట్టిండ్రా మోడీ ప్రధాని స్థాయి లోపల, ప్రధాని హోదా లోపల? కేవలం రాహుల్ గాంధీని పప్పు అని నిరూపించడానికి 8,000 కోట్ల రూపాయలను BJP పార్టీ ఖర్చు పెట్టిందంటే మీడియాను ఏ విధంగా వాడుకుంటున్నారో చూడండి. మీడియా ఆయన ఇమేజ్ని అతిగా పెంచేసింది. రాహుల్ గాంధీ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, మోడీ ఇమేజ్ని అమాంతం పెంచాలి. ఇది మీడియాకి ఇచ్చినటువంటి టార్గెట్ BJP పార్టీ. దానికి అనుగుణంగానే అన్ని రంగాల లోపల రాహుల్ గాంధీని ఫెయిల్యూర్ అని చెప్పేసి నిరూపించడానికి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు ఓన్లీ మీడియాకి. మరి దీనికి ఏమో సమాధానం చెప్పరు. విద్యా, ఉద్యోగం, రాజకీయాల్లో కులగణనతోటి జనగణనతోటి పెను మార్పు వస్తుంది, రిజర్వేషన్లలో 50% అడ్డుగోడను కూల్చేస్తామని చెప్పిర్రంటే బీసీల పట్ల Congress పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఇది అని చెప్పడానికి నిన్న భాగీదారీ న్యాయ సమ్మేళనం లోపల రాహుల్ గాంధీ మాట ఇచ్చిండు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం దాన్ని జనగణన చేసి పెడతా ఉన్నారు. ఇది Congress పార్టీకి బీసీల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి. నిజమైన బీసీలకు నష్టం. Telangana ప్రభుత్వం 42% రిజర్వేషన్లపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగబద్ధం కానీ రిజర్వేషన్లను రద్దు చేస్తాం. Congress లా తూతూ మంత్రంగా కాకుండా దేశంలో రాజ్యాంగబద్ధమైన కులగణన చేసి బీసీలకు న్యాయం చేస్తాం. రేవంత్ రాహుల్ ద్వయం బీసీలను మభ్యపెడుతున్నారంటూ విమర్శ. చూడు, నిజమైన బీసీలకు నష్టం అట. నేను ఎన్నడో బాగుపడుతును కానీ మా బామ్మర్ది కానీ పిల్ల మంచిది కాకనే నేను బాగుపడలే అని చెప్పినట్టున్నది ఈ ముచ్చట. వీళ్ళు Telangana లో అధికారంలోకి వస్తేనే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని మాట్లాడుతున్నారు. అది అయ్యే పనేనా? అంటే ఇంకొక 20-25 ఏళ్ళ దాకా బీసీలు అట్లనే ఉండాలనా? రాహుల్ గాంధీ కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు. 50% రిజర్వేషన్ల గోడను బద్దలు కొడతాము, బీసీలకు న్యాయం చేస్తాము, బీసీలకు రావాల్సిన రాజకీయ, ఆర్థిక, సామాజిక వాటాను దక్కేలాగా చేస్తామని రాహుల్ గాంధీ కుండబద్దలు కొట్టినట్టు చెప్తే ఈయన ఏమంటున్నాడు? మేము అధికారంలోకి వచ్చినాకనే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం అని మాట్లాడుతున్నాడు. అంటే మీరు ఒకటి పెట్టుకోర్రి, ఈ కండిషన్ సప్లై అని ఒకటి పెట్టుకోర్రి, మేము వచ్చినాకనే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం, కండిషన్ సప్లై అని ఒక ట్యాగ్ పెట్టుకోర్రి. రైతుల చుట్టే స్థానిక సమరం, వారి మద్దతుతో సర్పంచ్ ఎంపీటీసీగా గెలిచేలాగా లోకల్ లీడర్ల ప్లాన్. గ్రామాల్లో మెజార్టీ ఓటర్లు అన్నదాతలే. లోకల్ పోరులో గెలిపే లక్ష్యంగా ముందస్తు చర్యలు. రైతులను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమైన పార్టీల నేతలు వారి పోకడలతో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న రైతు సంఘాలు. ఇప్పటివరకు 8 లక్షల రైతులకు 12,000 కోట్లు రుణాలు మంజూరు. ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ పూర్తి చేసే పనిలో బిజీగా బ్యాంకర్లు. తమకు ఓటేస్తే రుణమాఫీ, కొత్త రుణాలు ఇప్పిస్తామంటూ ప్రచారం. లోన్ల జారీకి ఎలాంటి షరతులు పెట్టొద్దంటూ బ్యాంకులకు విజ్ఞప్తులు. అవసరమైతే వారికి షూరిటీ తామిస్తామని వేడుకోలు. చూడురిగా రైతులు స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం కూడా రైతుల చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అవసరమైతే షూరిటీ మేమిస్తామని చెప్పేసి లీడర్లు చెప్తారు, స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు చెప్తారు. అవసరమైతే మాకు శాతనైతే లేదంటే పండ్లు కూడా దోవి పెడతారు. జరంత బిజీగా ఉన్నా అంటే వాళ్ళ ఇల్లు ఆకిలి ఊడ్చి పాన్ అలుకు కూడా చల్లుతారు. కానీ గమనించాలి రైతులు, మనకు రైతు రుణమాఫీ చేసింది ఎవరు, raitubharosa ఇచ్చింది ఎవరు, స్థానికంగా రైతులకు అండగా నిలబడుతున్నది ఎవరో ఒక్కసారి రైతులంతా కూడా ఆలోచన చేయాలి. మతాల పేరుతోటి, కులాల పేరుతోటి గొడవలు సృష్టించేటోళ్ళ మాటలు అస్సలు నమ్మద్దు. ఇవాళ మోపైతారు, మన జేబులో పైసలు పెట్టనీకి మోపైతారు. కానీ రైతన్నలు మొన్నటికి మొన్న raitubharosa 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో వేసినటువంటి విషయాన్ని ఏ రైతు కూడా మర్చిపోరని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పటికే లోకల్ పోరులో మొత్తంగా కూడా ఉన్నది రైతన్నలే. రైతన్నకు ముందు నుంచి అండగా ఉన్నది ఏ ప్రభుత్వం రైతన్నలు గుర్తించాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి రేవంత్ రెడ్డి పరిపాలన దాకా రైతు పక్షపాతి, రైతు పేటెంట్ ఎవరికైనా ఉన్నదంటే అది కేవలం ఒక Congress పార్టీకి మాత్రమే. అది అందరికీ తెలిసిన ముచ్చటే. కాబట్టి వీళ్ళు వచ్చి కళ్ళబొల్లి ముచ్చట్లు చెప్తే నమ్మొద్దు. బీసీ రిజర్వేషన్లను 2% తగ్గించిన ఘనత రేవంత్ రెడ్డిదే. ఇంతకు ముందున్న 34%ని 32 కుదించిరట. ఇప్పుడు 42% అంటున్నా అందులో 10% వెళ్ళేది అసదుద్దీన్, అక్బరుద్దీన్, అజారుద్దీన్ లాంటి ధనిక ముస్లింలకే. మెట్రో రైలు ప్రాజెక్టుపై సీఎం చెప్పేవన్న అబద్ధాలే ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇది స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లో 2% తగ్గించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుకొచ్చిండు. పాకిస్తాన్ పేరు తలవకుండా, అసదుద్దీన్ పేరు తలవకుండా బీజేపీ పార్టీ మాట్లాడుతుందా? మాట్లాడదని మళ్ళొక్కసారి నిరూపించారు వీళ్ళు. ఏంది, ఇంతకుముందు 34% 32 కుదించిరట. దీంట్లో 10% పోయేది ముస్లింలకేనట. 10% ఎక్కువగా ఉన్న Telangana లో 10% ఎక్కువగా ఉన్న ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇయ్యద్దట. మరి మీరు అధికారంలో ఉన్నటువంటి గుజరాత్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, మహారాష్ట్రలో కానీ ముస్లింలకు రిజర్వేషన్లు ఇయ్యొచ్చునట. ఇక మనది మంగళవారం, మంది సోమవారం అన్నట్టే ఉన్నది ముచ్చట. మీరేమో మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్రాల లోపల ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పగలుగుతారా? కానీ ఇక్కడ మాత్రం